భీమవరంకు డిస్కౌంట్ల పండగ తెచ్చింది కేకే స్టోర్స్. ధరల్లో చౌక చౌక. KK stores, PP road, Bhimavaram.
Bharat Pakistan ఉద్రిక్తతల నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. భారత ప్రధాని నరేంద్ర మోదీకి రష్యా అధ్యక్షుడు పుతిన్ ఫోన్ చేసి మాట్లాడారు. ఈ పరిణామంతో పాకిస్తాన్ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. అంతేకాదు, పహల్గాం ఉగ్రదాడిని తీవ్రంగా పుతిన్ ఖండించారు. ఉగ్రవాదంపై భారత్ జరుపుతున్న పోరాటంలో తమ పూర్తి మద్దతుంటుందని మోదీకి భరోసా ఇచ్చారు పుతిన్. పహల్గాంలో ఉగ్ర దాడి తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు మరింత పెరిగాయి. ఈ క్రమంలో ప్రధాని మోదీకి ప్రత్యేకంగా ఫోన్ చేసిన రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉగ్రవాదాన్ని అరికట్టడంలో భారత్కు పూర్తిగా సహకరిస్తామని హామీ ఇచ్చారు. ప్రధాని మోదీకి పుతిన్ ఫోన్ చేసినట్లు విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ వెల్లడించారు. పుతిన్ మోడీకి ఫోన్ చేసి భారతదేశంలోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా ఖండించారన్నారు. అమాయక ప్రజల మరణాలకు ఆయన తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. ఉగ్రవాదంపై పోరాటంలో భారతదేశానికి పూర్తి మద్దతిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. పహల్గాం దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలన్నారు. ఉగ్రదాడి బాధితులకు న్యాయం చేయాలన్నారు. ఉగ్రవాదులకు పాక్ ప్రభుత్వం, పాక్ సైన్యం అందిస్తున్న సహకారం గురించి, దానివల్ల ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అనర్థాల గురించి కూడా పుతిన్ కు ప్రధాని మోదీ వివరించారు. ఈ దారుణమైన దాడికి పాల్పడిన నిందితులను, వారికి సహకరించిన వారిని న్యాయం ముందు నిలబెట్టాలని పుతిన్ స్పష్టం చేశారు. భారతదేశం రష్యా మధ్య ప్రత్యేక విశేష వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని మరింతగా బలోపేతం చేయటానికి తమ నిబద్ధతను ఇద్దరు నాయకులు పునరుద్ఘాటించారు. 80వ విజయ దినోత్సవం సందర్భంగా అధ్యక్షుడు పుతిన్ కు ప్రధానమంత్రి తన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సంవత్సరం చివర్లో భారతదేశంలో జరగనున్న వార్షిక శిఖరాగ్ర సమావేశానికి పుతిన్ను ఆహ్వానించారు. ఇక మరోవైపు ఉగ్రదాడి అనంతరం భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధ వాతావరణం తలపిస్తోంది. ఈ ఉగ్రవాద చర్య పాకిస్తాన్ భూభాగం నుంచే జరిగిందని బలంగా నమ్ముతున్న భారత్ ఆ మేరకు ఆంక్షలు విధిస్తూ వస్తోంది. పాకిస్తాన్ను అష్ట దిగ్బంధం చేసి ఉక్కిరి బిక్కిరి చేసే యత్నాలను ఇప్పటికే భారత్ ప్రారంభించింది. పాకిస్తాన్ పౌరులు భారత్ను విడిచి వెళ్లిపోవాలని ఆదేశాల దగ్గర నుంచి పలు నిషేధాజ్ఞల్ని భారత్ అమలు చేస్తూ వస్తోంది. సింధు జలాలను పాక్కు వెళ్లకుండా నిలిపేయటం, భారత్లో పాకిస్తాన్కు చెందిన ప్రముఖుల యూట్యూబ్ ఛానళ్ల నిలిపివేత, భారత్ జలాల్లోకి పాక్ ఓడలు రాకుండా నిషేధం, పాక్ దిగుమతులపై నిషేధం, ఇలా పలు రకాలైన ఆంక్షలతో పాక్ను ఉక్కిరిబిక్కిరి చేస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.